ఆరాధనకు, విష్ణు ఆరాధనకు ఎంతో పవిత్రమైన మాసము కార్తీక మాసము. 2025వ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ 22వ తారీఖు నుండి నవంబర్ 20వ తారీఖు వరకు ఉంది. కార్తీక సోమవారాలు అక్టోబర్ 27వ తారీఖు, నవంబర్ 3, నవంబర్ 10, నవంబర్ 17వ తారీఖుల్లో వచ్చాయి. ఇక ఈ మాసంలోని విశేషమైన తిథులను చూద్దాం. అక్టోబర్ 23 భగినీ హస్త భోజనం. దీనిని యమద్వితీయ, ధన్వంతరి ద్వితీయ అని కూడా అంటారు. ఇది గురువారం నాడు వచ్చింది. ఈ రోజున అక్క గాని చెల్లి గాని తమ చేతితో చేసిన భోజనాన్ని తమ సోదరులకు పెట్టడం ద్వారా తమ సోదరులు అపమృత్యుల నుండి తొలుగుతాయి అనేది వారి ప్రగాఢ విశ్వాసం. అక్టోబర్ 25వ తారీఖున శనివారం నాగుల చవితి వచ్చింది. నాగును ఎంతో పవిత్రంగా పూజించడం మన సంస్కృతి. ఈ రోజున పుట్టలో పాలు పోసి చిమ్మిలి చలిమిడి నైవేద్యం కింద సమర్పిస్తారు. ఇక నవంబర్ 2వ తారీఖు ఆదివారం ప్రబోధిని ఏకాదశి. కార్తీక మాసం, అందులో ఏకాదశి పర్వదినం. ఈరోజు విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మహాపర్వదినం రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటారు అని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున శ్రీహరి స్తోత్రం, అచ్యుతాష్టకం, శ్రీకృష్ణాష్టకం, శ్రీ దామోదరాష్టకం లేదా కుదిరిన వాళ్ళు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక నవంబర్ 3వ తారీఖు సోమవారం క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశిని చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజునే దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనాన్ని చేశారట. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సహితంగా ద్వాదశి రోజున బృందావనానికి చేరుకుంటారు. అక్కడ తులసిని వివాహమాడతారట దామోదరుడు అనే పేరుతో విష్ణుమూర్తి. ఈ రోజున స్త్రీలందరూ తులసికోట దగ్గర దీపాలు వెలిగించి తులసి సహిత లక్ష్మీనారాయణుని ఎంతో విశేషంగా పూజిస్తారు. 2025 కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తారీఖు బుధవారం నాడు వచ్చింది. ఈ రోజున శివాలయంలో జ్వాలా తోరణాలు వెలిగిస్తారు. అలా వెలిగించిన తోరణాల కింద నుండి వెళితే అపమృత్యువులు తొలుగుతాయి అని విశ్వాసం. ఈ రోజున తులసికోట దగ్గర లేదా శివాలయంలో 365 ఒత్తులను ఇంటి యజమాని వెలిగించాలి. ఈ రోజున 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం. 2025 నవంబర్ 8వ తారీఖు శనివారం నాడు సంకటహర చతుర్థి తిథి వచ్చింది. ఈ రోజున విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడిని గరిగితో పూజించడం, అలాగే సంకటహర చతుర్థి వ్రతకథ విని అక్షంతలు తల మీద వేసుకుంటాం వల్ల మనకి కార్యాలలో ఉన్న విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున సంకటహర చతుర్థి పూజ చేసుకోవడం, అలాగే సంకష్ట నాశన గణేష స్తోత్రం పఠించడం, గణేషుని స్తోత్రాలను పఠించడం చాలా మంచిది. 2025 కార్తీక మాసం నవంబర్ 15వ తారీఖున శనివారం ఉత్తాన ఏకాదశి వచ్చింది. శనివారం రోజున ఏకాదశి రావడం మరీ విశేషం. ఈ రోజున చాలామంది సత్యనారాయణ వ్రతాలను ఆచరిస్తారు. ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, శ్రీ కృష్ణాష్టకం, శ్రీ దామోదరాష్టకం పఠించడం చాలా శ్రేష్టం. అలాగే నవంబర్ 17వ తారీఖు సోమవారం మాస శివరాత్రి. ఈ రోజున విశేషంగా శివునకు పాలతో అభిషేకం చేయించుకుని వీలైతే ఉపవాస దీక్షను ఆచరించాలి. శివుని స్తోత్రాలు శ్రీ రుద్రాష్టకం, శ్రీ చంద్రశేఖరాష్టకం, బిల్వాష్టకం, మహామృత్యుంజయ స్తోత్రం వీలైనన్ని సార్లు పఠించడం వల్ల చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక నవంబర్ 20వ తారీఖున గురువారం అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ రోజునే పోలీస్ వర్గాన్ని జరుపుకుంటాము. పోలి వ్రతకథని చదువుకుని అక్షంతలు తల మీద వేసుకుంటారు. ఆడవారు పారే నదిలో కానీ ఇంటి దగ్గర కానీ అరటి డొప్పలో దీపాలు వెలిగించుకుని వదులుతారు. ఎంతో పవిత్రమైన ఈ పోలి కథ నిజమైన భక్తికి పత్రితో అవసరం లేదనే విషయాన్ని మనకి సూచిస్తోంది.